టూ పైకి లిఫ్ట్ చేయాలి. అప్పర్ బాడీని బాగా పైకి లిఫ్ట్ చేసినారంటే బ్యాలెన్స్ ఉంటుంది. One two three.
అలాగే ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి గౌరవనీయులు చల్లాబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్.
ముఖ్యంగా యోగా పట్ల ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చేసేటప్పుడు ఇవన్నీ అవుతా ఉంది మన శరీరం లోపల అని ఫోకస్ చేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏకాగ్రత శక్తితో, మనసుతో, బుద్ధితో చేయాలి. రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయ్యి దీర్ఘ శ్వాస. ఇప్పుడు నాడీ శోధన ప్రాణాయామ, సుఖాసన, వజ్రాసన లేదు దండాసన, దేంట్లో మీరు మీ కంఫర్టబుల్ ఆసనంలో మీరు కూర్చోవచ్చు. మోకాలు నొప్పి ఉండేవాళ్ళు two three four five relax. Bhadrasana, రెండు పాదాన్ని కలపాలి ఇలా. ఓకే, నడుము చక్కగా పెట్టుకోవాలి. నడుము చక్కగా పెట్టుకొని ఒక్క బటర్ఫ్లై చేద్దాము. బటర్ఫ్లై ఇలా బటర్ఫ్లై చేసేదాని వల్ల మన మూలాధార చక్రాసు బాగా యాక్టివేట్ అవుతుంది. కళ్ళు మూసుకొని మూలాధార చక్ర చేయండి. ఓకే, లాక్ చేసుకోండి పాదాల్ని, చేతులతో లాక్ చేసుకొని వన్ ఫైవ్. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ ముందుకు చాపేసేయండి. దీనివల్ల బాగా ప్యాంక్రియాస్ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. షుగర్ ఉండే వాళ్ళకి ఎక్సలెంట్ గా పనిచేస్తుంది వక్రాసన చేసేదానివల్ల. అదేలాగా ఎడమ పాదాన్ని మడవండి. ఓకే, ఎడమ చేయిని ఫస్ట్ పైకి లిఫ్ట్ చేయండి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ వెనకాల ఎడమ చేయిని పెట్టాలి. శ్వాస తీసుకుంటూ కుడి చేయి పైకి లిఫ్ట్ చేసి ఎడమ పాదం పక్కన కుడి చేయి పెట్టాలి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఆసన స్థితి.
మీరు ఒక్కరోజు కాదు, మీరు ప్రతిరోజు యోగా చేస్తారు. ప్రతిరోజు బేసిక్లీ మీరు మీ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తారు. ఈ మంచి ఆసనంతో బేసిక్లీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి.
సో ఈ సందర్భంగా నేను హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా పై నుంచి సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రతి స్టెప్ గైడ్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, సచివాలయంలో ఎట్లా సిటిజన్స్కి మోటివేట్ చేయాలి. సో ఖచ్చితంగా మన జిల్లాలో కూడా అందరూ బేసిక్లీ యోగా చేస్తారు. ఇరవై ఒకటి జూన్ ఇప్పుడు సార్ చెప్పారు, వైజాగ్లో ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. సో ఇరవై ఒకటి జూన్ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమం సిటిజన్ ద్వారా చేయడం జరుగుతుంది అని నేను భావిస్తున్నాను. సో మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు యోగా చేస్తూనే ఉండాలి. Thank you very much.
తెలిసిన విషయం, కానీ ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేసే విషయం కూడా ఇదే. రోజు ఉదయాన్నే ఒక అరగంట పాటు వ్యాయామం, ఏదో ఒక రకమైన వ్యాయామం చేస్తే చాలా రకాల జబ్బుల నుంచి దూరంగా ఉండొచ్చు. ఎన్నో రకాల వ్యాయామాలు ఉన్నా యోగా ఒకటి ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఎటువంటి రకాల ఎక్విప్మెంట్ కానీ ఏదో సెపరేట్ ప్లేస్ కానీ అవసరం లేదు. మన ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్న, చిన్న స్థలం ఉన్నా అక్కడ మనం చిన్న మ్యాట్ వేసుకొని యోగా చేయవచ్చు. ఈరోజు ఇంత ప్రశాంత వాతావరణంలో మనమంతా కూర్చొని ఈ అరగంట పాటు చేసింది ప్రతిరోజు చేసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎన్నో రకాల జబ్బులు ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాయి. కోవిడ్ మళ్ళీ వస్తుంది అంటున్నారు. కానీ మనకి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రోగ నిరోధక శక్తి చాలా తక్కువ ఉండడం. సో రోజు వ్యాయామం చేస్తూ ఎండలో కొంతసేపు గడిస్తే డి విటమిన్ డెఫిషియన్సీ, నెక్స్ట్ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇదన్నీ ఆలోచించే ఒక నెల పాటు ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. ప్రతి ఒక్కరూ కూడా దీని విశిష్టత తెలుసుకొని ప్రతిరోజు యోగా చేసి దీని గురించి అవేర్నెస్ ప్రతి పల్లెకు, ప్రతి పర్సన్కి కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ యోగా కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, చల్లాబాబు గారికి, అలాగే చిత్తూరు జిల్లా ఉద్యోగస్థ బృందాలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే ఎవరైతే మనకి యోగాని టీచ్ చేశారు గురువులందరికీ నా తరఫున ధన్యవాదాలు. గౌరవ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన రాష్ట్రంలో ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం.
ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున వైజాగ్లో జరుగుతోంది కాబట్టి గిన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి పట్టణం వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్లో చేపడుతున్నాం. అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అదే రోజున రెండు కోట్ల మందితో యోగాని చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రోజు జిల్లా అధికారులనైతేనే యావత్ రాష్ట్రానికి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పాల్గొని జయప్రదం చేద్దాం. అలాగే ప్రపంచానికి భారతదేశం యొక్క శాస్త్రాల పట్ల, ముఖ్యంగా యోగా పట్ల ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.